ఈరోజు మనము చికెన్ పచ్చడి చేస్తున్నాము. మనము ఇట్లా చేసుకోవాలి.
చికెన్ పచ్చడి చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది, సూపర్ ఉంది.
ఈరోజు మనము చికెన్ పచ్చడి చేస్తున్నాము. ఈ చికెన్ పచ్చడి కావలసినవన్నీ ఏమేమో మీకు ఒకసారి చూపిస్తా. అల్లము కేజీ చికెన్ తీసుకున్న, అల్లము, పసుపు, ఉప్పు, అది కారం, మసాలా, ఏమంటారు ఆవాలు, జీలకర్ర, మెంతులు, ధనియాలు, ఒక 3 నిమ్మకాయలు అయితే తీసుకున్నా. మనకి ఇండ్ల నుండి ఎంత ఎంత వేయాలో మీకు మళ్ళీ వేసే ముందు చెప్తా. ఆయిల్ కప్పు ఆయిల్ తీసుకున్నా, ఒక కప్పు. మళ్ళీ నేను వేసే ముందు మీకు అన్నీ చూపిస్తా. ఇప్పుడు మనము కేజీ చికెన్ తీసుకున్నాం కదా, ఇలా వేసి మనం ఒక స్పూన్ అయితే పసుపు వేస్తున్నా. ఒక స్పూను ఉప్పు వేస్తాను. దీన్ని కలిపి మనము స్టవ్ మీద ఈ పచ్చిదనం అంతా పోయేదాకా కొంచెం స్టవ్ మీద పెడతా. పచ్చిదనం అంతా పోయేదాకా కొంచెం వేంపాలి. ఇట్లా ఇదంతా పోయేదాకా మనం స్టవ్ మీద పెడదాం. ఎందుకంటే పచ్చడి కాబట్టి కొన్ని రోజులు నిల్వ అయినా ఉండడానికి మనము ఇట్లా చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు కలిపినాం కదా, స్టవ్ మీద పెట్టుకుంటాం. నేను వీళ్ళకి ఏమేమి కావాలో మీకు చెప్పినా కదా, ఇవన్నీ ఎంతెంత పడుతుందో నేను వేంపేటప్పుడు స్పూన్తో నేను ఎన్ని స్పూన్లు పడుతుందో నేను చూపిస్తాను. నేను కేజీన్నర చికెన్ తీసుకున్నా కదా, మెత్తటి మెత్తటి పీసులన్నీ నేను పచ్చడి చేసేదానికి నేను పక్కకు పెట్టేసిన. బోన్లెస్ ఉంటే పక్కకు అది కూడా పక్కకు పెట్టేసి మెత్తటి వాటితోనే చేస్తున్నా.
నేను ఉప్పు పసుపు వేసి మంచిగా కలిపిన, ఉప్పు ఒక స్పూను పసుపు, ఒక స్పూను ఉప్పు వేసిన. దీన్ని అంతా కలిపిన కదా, మనము కొంచెం ఇది వాటర్ వాటర్ అంతా కాకుండా మనం వేంపుతాం కదా నూనెలా, అట్లా ఏమంత వాటర్ అయితే చిల్లుతుంది కాబట్టి మనం కోసేపు ఈ తడిదనం అంతా పోయేదానికి మనం స్టవ్ మీద పెట్టుకుందాం.
చికెన్ ఎప్పుడైతుంది?
మనం ఇది కొంచెం పచ్చిదనం అంతా పోయేదాకా కొంచెం ఇట్లా గిన్నె అయితేనో తొందరగా వాటర్ గుంజుతుంది, మాడిపోతుంటది. ఇది మట్టిది కాబట్టి చాలా నిమ్మలంగా అంత వాటర్ ఇంకుతుంది. అదే ఇప్పుడు ఈ టైంలో గిన్నె పెట్టినామనుకో 2 నిమిషాలలో మాడిపోతుంది. ఇంట్లోనేది మనం కలిపి పెట్టినాం కదా, ఇది మట్టి పాత్ర కాబట్టి ఇంట్లో వేసిన. అదే గిన్నె అయితేనో 2-3 నిమిషాలల్లా మనకు మాడిపోయే అవకాశం ఉన్నది. ఇది మట్టిది కాబట్టి అది లేచి మనం గోలిచ్చినా అడగంటడం లేదు, ఎందుకంటే వాటర్ అంతా కొంచెం ఇంకాలని చూస్తున్నాం. మనం అన్ని కలిపి పెట్టినాం కదా వాటరు, ఆ వాటర్ అంతా కొంచెం ఇంకాలని నేను అటు ఇటు కొంచెం ఫ్రై చేస్తున్నా. కానీ ఇంట్లోనే వాటర్ ఊరుతున్నది, మన చికెన్ వండేటట్టుగా ఊరుతా ఉన్నది గిన్నెలనే. ఇదంతా ఇంకేదాకా మనం అటు ఇటు ఫ్రై లెక్కనే చేస్తున్నా. ఒక 2 నిమిషాలు అయితే దించేస్తా. మళ్ళీ వాటర్ ఎట్లా ఊరుతున్నది.
ఒక్క చుక్క వాటర్ కూడా వేయలే, మంచిగా ఫ్రెష్గా కడిగి మనం అందులో వేసినాము. కానీ అందులోనే వాటర్ ఊరింది. ఇది దించేస్తాం బేటా, దించేస్తాం. మనము చికెన్ పచ్చడి చేస్తున్నాం కదా ఈరోజు. చికెన్ పచ్చడి అది కొంచెం వేంపి పక్కకు పెట్టిన, దానికి కావాల్సిన మసాలాలు ఎంతెంత పడుతుందో మీకు ఒకసారి చూపిస్తున్నా. అవి వేంపుకున్నాం. 3 స్పూన్ల నేను ధనియాలు వేస్తున్నా, 3-4 స్పూన్లు ధనియాలు వేస్తున్నా. ఒక 3 స్పూన్లు మెంతులు వేస్తున్నా. ఇది స్టీల్ అయితే నువ్వు చాలా వస్తుంది, ఇది కొన్ని వస్తున్నాయి కాబట్టి నేను 3 స్పూన్లు వేస్తున్నా. జీలకర్ర ఒక 2 స్పూన్లు వేస్తున్నా. మనము ఆవాలు కూడా ఒక 2 స్పూన్లు వేసుకున్నాం, 2-3 స్పూన్లు వేసుకున్నాం. ఇలా మసాలాలు ఉన్నాయి కదా, ఇవి వేరే ఏం ఇప్పుడు అవసరం లేదు. ఇవి వేంపిన తర్వాత ఇవి అందులో మసాలాలు వేసి మనము మిక్సీ పట్టుకుందాం. మనకు పచ్చడి కావాల్సిన ఇవి మనకు మసాలాలు. తడిగున్నాయి అయిపోయింది. రగ్గి గంట ఇస్తారమ్మ, గంట ఇచ్చేసి ఇది ఇచ్చేసి చాలు, ఈ పక్కకు పెట్టేసి. అది మిక్సీ గిన్నె ఏదమ్మా వేరేదన్నా అందాక ఒక కప్పు ఇరా. మిక్సీ వేడి వేడి ఉంది కదా ఫస్ట్, ఏం కదా, కొంచెం చల్లగా అయిన తర్వాత.
మాది మైక్ యొక్క ఛార్జింగ్ అయిపోవడం వల్ల మైక్ ఆడియో రికార్డింగ్ జరగలేదని మాకు వీడియో మొత్తం తీసినాక తెలిసింది. సో ఇప్పుడైతే మనం ఆల్రెడీ ఇంతకుముందు వేపుకొని పెట్టుకున్నాం కదా, జీలకర్ర, ఆవాలు, మెంతులు, వాటి అన్నిట్లలో ధనియాలు కానీ అవన్నీ కలిపి మిక్సర్ చేసుకొని పక్కకు పెట్టుకున్నాం కదా వేపుకొని. సో అందులో ఒక స్పూనున్నర మనకైతే మసాలా, నూరని మసాలా ఏదైతే ఉందో అది కూడా కలుపుకొని పెట్టుకోవాలి. సో ఇది మిక్సీ పట్టుకొని లాస్ట్గా మనం పికిల్లో కలుపుకుందాం. ఇప్పుడైతే స్టవ్ మీద మనం ఒక మూకుడు పెట్టేసుకొని ఆ మూకుడులో ఒక పావు కప్పు ఆయిల్ అయితే మనం యాడ్ చేసుకుందాం. ఈ ఆయిల్లో ఇంతకుముందు వేపుకొని పక్కకు పెట్టి ఉన్నటువంటి చికెన్ పీసెస్ ఏవైతే ఉన్నాయో బాగా డీప్ ఫ్రై అయ్యేంత వరకు మనం వేపుకోవాలి. నూనె బాగా వేడయ్యే వరకు వేడి చేయండి. ఇప్పుడైతే నూనె బాగా వేడైంది. పక్కన పెట్టినటువంటి మనం ఇంతకుముందు పసుపు ఉప్పు కలుపుకొని కొద్దిగా వేడి చేసుకున్నాం కదా పచ్చివాసన పోయే వరకు, ఆ చికెన్ పీసెస్ని ఇప్పుడు వేడైనటువంటి ఆయిల్లో కొద్దిగా మీడియం ఫ్లేమ్లో ఇలా వేసుకొని బాగా వేపుతూ ఉండాలి. ఈ యొక్క చికెన్ పీసెస్ అన్నీ కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే మనం అయితే వేపుకుంటూ ఉండాలి. సో మధ్య మధ్యలో మనం గరిటెతో అటు ఇటు కలబెట్టడం వల్ల ఏమవుతుందంటే అన్ని చికెన్ పీసెస్ కూడా ఈవెన్గా మనకి బ్రౌన్ కలర్లో వచ్చే అవకాశం అయితే ఉంటుంది. లేదంటే మనకి చికెన్ పీసెస్ ఒక సైడ్ మాడిపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. మంట కూడా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల ఏమవుతుంది అంటే చికెన్ పీసెస్ ఫ్రై చేసేటప్పుడు, డీప్ ఫ్రై చేసేటప్పుడు బాగా ఊరికే మాడిపోవడం అలాంటివి జరగవు. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. వాటిని స్టవ్ మీద ఇలా వేయించుతూ ఉండండి. ఒక 2 నుంచి 3 నిమిషాలు మీరు వేయించిన తర్వాత ఇవైతే బ్రౌన్ కలర్లోకి రావడం జరుగుతుంది. మేమైతే ఈ మూకుడు తీసుకోవడం జరిగింది. మీ దగ్గర ఇంతకంటే కొద్దిగా పెద్ద మూకుడు ఉంటే ఇంకొన్ని ఎక్కువ చికెన్ పీసెస్ ఒకేసారి ఫ్రై అయితే చేసుకోవచ్చు. చూడండి, ఒక 3 నిమిషాల తర్వాత చికెన్ పీసెస్ అన్నీ కూడా ఇలా బ్రౌన్ కలర్లోకి మారడం జరిగింది.
ఈ విధంగా బ్రౌన్ కలర్లోకి వచ్చినటువంటి చికెన్ పీసెస్ని తీసుకొని మనం ఒక పాత్రలో పక్కకు పెట్టుకోవాలి. లాస్ట్కు పచ్చడిలో కలుపుకోవాలి. మనం ఆల్మోస్ట్ చికెన్ పీసెస్ అన్నీ కూడా డీప్ ఫ్రై చేసుకోవడానికి దగ్గరికి వచ్చేసాం. సో మన యొక్క చికెన్ పీసెస్ కేజీ చికెన్ అయితే తీసుకోవడం జరిగింది కదా. ఈ కేజీ చికెన్ పీసెస్ అన్నీ కూడా మనం డీప్ ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకుందాం. కేజీ చికెన్ పీసెస్కి మనకి ఒక పావు కేజీ కప్పు ఆయిల్ కావాలి. అలాగే అల్లం ఒక 2 స్పూన్లంత పసుపు, ఒక 4-5 స్పూన్లు కారం, ఇలా తగినన్ని ఇంగ్రీడియంట్స్ మన వీడియోలో చెప్పిన విధంగా మీరు కలుపుకొని మీరు కూడా చాలా అద్భుతంగా chicken pickle అయితే తయారు చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే మనకి చికెన్ పీసెస్ అన్నీ కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఆల్మోస్ట్ చికెన్ పీసెస్ వేపుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది. సో వేగినటువంటి చికెన్ పీసెస్ అన్నిటిని కూడా మనం ఒక పాత్రలో అయితే ఈ విధంగా తీసుకోవాలి. ఒక పాత్రలో తీసుకొని వాటిని పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకున్న తర్వాత ఇదే ఆయిల్లో మనమైతే మసాలా మిక్చర్, అల్లం, మసాలా, కారం అవన్నీ కూడా కలుపుకొని chicken pickle యొక్క గ్రేవీ అయితే తయారు చేసుకుంటాం. ఆ గ్రేవీలో మనం ఈ వేగినటువంటి బ్రౌన్ కలర్ చికెన్ పీసెస్ని అయితే కలుపుకోవడం జరుగుతుంది. చూడండి, చికెన్ పీసెస్ అయితే మనకు ఎంత అద్భుతంగా బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయో. ఇవి chicken pickle మొత్తం కంప్లీట్ కాకముందే హ్యాపీగా తినేసేయచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. సో వేగినటువంటి చికెన్ పీసెస్ని పక్కకు తీసిన తర్వాత అదే ఆయిల్లో వేడి నూనెలో ఒక 4 స్పూన్ల అల్లం అయితే మనం వేసుకోవాలి. ఒక కప్పు అల్లం అనుకోండి, ఒక మీడియం సైజ్ కప్పు అల్లం అయితే వేసుకోవాలి. 4 స్పూన్లు అయితే వేసుకోవాలి. ఆ వేసుకున్నటువంటి అల్లంని బ్రౌన్ కలర్ వచ్చే వరకు అటు ఇటు కలుపుతూ ఉండాలి గరిటెతో, లేదంటే ఒకే దగ్గర మాడిపోవడం జరుగుతూ ఉంటుంది. అల్లంని అలా కలుపుతూ ఉండండి. ఈ విధంగా అల్లం బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం కలుపుతూ ఉండాలి. సో ఇది వచ్చేసి మనకి లో ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలి. మొత్తం మనం 4 స్పూన్లు అయితే వేయడం జరిగింది. ఈ 4 స్పూన్ల అల్లాన్ని కూడా మనం ఈ ఆయిల్లో లో ఫ్లేమ్లో పెట్టుకొని అటు ఇటు కలుపుతూ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగిస్తూ ఉండాలి.
చూడండి, అల్లం మనకైతే బ్రౌన్ కలర్లో వచ్చేసింది. బ్రౌన్ కలర్లో వచ్చినటువంటి ఈ అల్లంలో మనం నెక్స్ట్ కారం అయితే కలుపుకోవాలి. కారం వచ్చేసి 4 స్పూన్ల కారం అయితే కలుపుకుంటున్నాం మేము. కొద్దిగా కారం తక్కువ తినేవాళ్ళు 3 స్పూన్లు అయితే కంపల్సరీ కలపండి. 3 స్పూన్ల కంటే తక్కువ వేస్తే సో అది అంత టేస్టీగా అయితే ఉండదు. ఎక్కువ తినేవాళ్ళు 5 స్పూన్లు వేసుకోండి, మీడియం తినేవాళ్ళు 4 స్పూన్లు వేసుకోండి. నార్మల్గా కారం తక్కువ తినేవాళ్ళు 3 స్పూన్లు అయితే కంపల్సరీ వేసుకోండి. కేజీ చికెన్కి 3 స్పూన్ల కారం అయితే మినిమం వేసుకోవాలి. అలా కారం వేసుకున్న తర్వాత మనమైతే దాన్ని బాగా కలుపుతూ ఉండాలి. అల్లం కారం రెండు కూడా బాగా మిక్స్ అయ్యేంత వరకు అయితే మనం కలుపుతూ ఉండాలి. ఇలా ఒక 1 మినిట్ కలిపిన తర్వాత ఇందులో మనమైతే ఇంతకుముందు మిక్సీ పట్టినటువంటి మసాలా ఏదైతే ఉందో ఆ పౌడర్ అంతా కూడా ఇందులో మిక్స్ చేసుకోవాలి. సో ఈ మసాలా అంతా కూడా ఒక 4-5 స్పూన్లు, ఒక చిన్న కప్పు మసాలా అయితే మనం ఇందులో కలుపుకోవాలి. సో ఇప్పుడు మనకి ఆల్మోస్ట్ పికిల్ గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. సో ఈ మిక్చర్ని అంతా కూడా లో ఫ్లేమ్లో చాలా బాగా కలుపుతూ ఉండాలి. డీప్ ఫ్రై చేసినటువంటి చికెన్ పీసెస్ని సో మనం ఈ ఆయిల్లో కలిపినటువంటి చికెన్ pickle గ్రేవీలో మంచిగా కలుపుకొని మిక్స్ చేస్తూ ఉండాలి. ఇలా ఒక 1 to 2 minutes mix చేసిన తర్వాత కొద్దిగా పొయ్యి మీద లో ఫ్లేమ్లో అలా ఉంచడం వల్ల ఈ గ్రేవీ అంతా కూడా పీసెస్కి బాగా పట్టి చాలా అద్భుతంగా అయితే టేస్ట్ అయితే మనకి ఉంటుంది. సో మాకు కొద్దిగా కారం తక్కువ అనిపించింది. సో 5 స్పూన్ల కారం అయితే వేసుకుంటున్నాం. ఇంకొక స్పూన్ యాడ్ చేయడం జరిగింది. బట్ కారం కొద్దిగా మీడియం సైజ్, మీడియం తినే వాళ్ళైతే 4 స్పూన్లు వేస్తే సరిపోతుంది. తక్కువ తినే వాళ్ళైతే ఒక 3 స్పూన్ల కారం అయితే వేసుకోండి. తర్వాత మనం ఒక 3 నిమ్మకాయల జ్యూస్ అయితే ఇందులో పిండడం జరుగుతుంది టేస్ట్ కోసం. మొత్తానికి మన చికెన్ pickle అయితే రెడీ అయిపోయింది. సో ఇలా ఒక 2 నిమిషాలు కలుపుకున్న తర్వాత దీన్ని పక్కకు పెట్టుకుంటే మన చికెన్ pickle అయితే రెడీ.
చాలా బాగుంది, మంచిగా ఉన్నది.
చికెన్ పచ్చడి చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది, సూపర్ ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగున్నది చికెన్ పచ్చడి.
మంచిగా ఉంది, మంచిగా కుదిరింది.
వేడి వేడి అన్నంలో చికెన్ పచ్చడి చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది, చాలా సూపర్, చాలా ఓకే.
ఇలాగనే చాలా సింపుల్గా మీ ఇంట్లో కూడా తయారు చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.